నమస్కారం అండి. విభీషణుడు ఇతడికి రామ రావణ యుద్ధానికి సంబంధం ఏమిటి? ఈ యుద్ధంలో రాముడికి విభీషణుడు ఏ విధంగా సహాయం చేసి రావణుడి మరణానికి కారణమయ్యాడు? విభీషణుడు ఇతను రావణుడికి కుంభకర్ణుడికి స్వయాన తోడబుట్టిన తమ్ముడు. కానీ వారి అవలక్షణాలు, వారి రాక్షస బుద్ధులు అసలు విభీషణుడికి దగ్గరికి కూడా రాలేదు. అతని తండ్రి లక్షణాలు విభీషణులో పుష్కలంగా ఉన్నాయి. అందుకని విభీషణుడు ఆ భగవంతుడైన రాముడికే స్నేహితుడు అవ్వగలిగాడు. విభీషణుడు రాక్షసి అయిన కైకసి, మునీశ్వరుడు అయిన విశ్రవసుకు పుట్టిన మూడో సంతానమే ఈ విభీషణుడు. ముందు పుట్టిన ఇద్దరు బిడ్డలు తల్లిలాగా రాక్షస లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ మూడో సంతానమైన విభీషణుడు తండ్రిలాగా ధర్మగుణాలను, ధర్మ లక్షణాలను కలిగి ఉన్నాడు. విభీషణుడు రావణుడికి కుంభకర్ణుడికి ఇద్దరికీ కూడా సోదరుడే. అయినప్పటికీ ధర్మం పక్కన నిలబడవలసి వచ్చినప్పటికీ విభీషణుడు తన అన్న అయిన రావణుణ్ణే వ్యతిరేకిస్తాడు. కానీ కుంభకర్ణుడు బంధుప్రీతితో ఆ విధంగా చెయ్యలేక రావణుడు ఏం చెప్తే అది తప్ప ఒప్ప అన్న ఆలోచన కూడా లేకుండా రావణుడి పక్కన నిలబడి చివరికి అతని పతనానికి అతనే కారణమైపోతాడు. ఇక రావణుడు సీతాదేవిని లంకకు తీసుకొని వచ్చిన సమయంలో విభీషణుడు అన్న పరస్త్రీని ఇలా తీసుకొని రావడం తప్పు, ఆమె కన్నీరు మన లంకా నగరానికి ఎంతో చేటు చేస్తుంది, తిరిగి ఆమె భర్త దగ్గరికి ఆమెను పంపి అన్నా అని చెప్పి రావణుణ్ణే వ్యతిరేకిస్తాడు. అప్పుడు ఆగ్రహించిన రావణుడు విభీషణుడి పైన కోపం తెచ్చుకొని అతన్ని బంధించమని చెప్తాడు. ఆ సమయంలో విభీషణుడు ఆ లంక నుంచి పారిపోయి రాముడు విష్ణుమూర్తి అవతారం అని తెలుసుకొని అతని దగ్గరికి చేరుతాడు. రామ రావణ యుద్ధం సమయంలో లంకలో ఉన్న రహస్యాలన్నిటినీ రాముడికి అతని పరివారానికి చెప్పేది కూడా ఈ విభీషణుడే. ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా, ఎన్ని శస్త్రాలు ప్రయోగించినా రావణుడు మరణించడు. అయితే అటువంటి సమయంలో రావణుడి కడుపులో ఒక అమృత కలశం ఉందని, ఆ కలశాన్ని బద్దలు కొడితేనే రావణుడు మరణిస్తాడనే విషయాన్ని రాముడికి చెప్పింది ఈ విభీషణుడే. ఆ విధంగా రావణుడి మరణానికి కారణమయ్యాడు విభీషణుడు. తప్పు చేసింది తన అన్న అయినప్పటికీ వదిలిపెట్టకుండా ధర్మం పక్కనే నిలబడ్డాడు విభీషణుడు. రామ రావణ యుద్ధం తర్వాత శ్రీరాముడు విభీషణుడికి పట్టాభిషేకం చేసి లంకాధిపతిని చేశాడు. విభీషణుడు తన రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించాడు. విభీషణుడికి ఒక కుమార్తె కూడా ఉంది. ఆమె త్రిజట. త్రిజట కూడా తన తండ్రిలాగే ధర్మం పట్లనే నిలబడింది. రావణుడు సీతాదేవిని అపహరించి లంకలో పెట్టినప్పుడు అక్కడ ఉన్న అశోకవనంలో ఉన్న మిగతా రాక్షస స్త్రీలందరూ ఈ సీతాదేవిని హింసించే సమయంలో త్రిజట మాత్రమే ఆమెకి అండగా నిలబడి ఆ కష్టాలు ఆ బాధల నుంచి రక్షించింది. ఇక రావణుడి మరణం తర్వాత రావణుడి భార్య అయిన మండోదరిని రాముడి ఆజ్ఞ మేరకు వివాహం చేసుకున్నాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. మరికొన్ని పురాణాలు మండోదరి కేవలం విభీషణుడికి రాజ్యపాలనకు మాత్రమే సహాయం చేసింది అని, ఆమె విభీషణుడిని వివాహం చేసుకోలేదని మరికొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఇక అరణ్యవాసం ముగించుకొని అయోధ్యకు వచ్చిన రాముడికి భరతుడు ఇన్నాళ్ళు సింహాసనం పైన పెట్టి రాజ్యాన్ని పరిపాలించిన రామపాదుకలను తన అన్న అయిన రాముడికి తొడిగి సీతా సమేత రాముణ్ణి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు సింహాసనం దగ్గరికి తీసుకొని వస్తుండగా చూసిన విభీషణుడికి తన అన్నలు అయిన రావణుడు, కుంభకర్ణుడు గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లతో కళ్ళొత్తుకుంటూ ఉంటాడు. ఎంత గొప్పవాడు నా అన్న! రావణుడు పరమ శివభక్తుడు. తన భక్తితో ఆ పరమశివుణ్ణే ప్రత్యక్షం చేసుకొని ఆ శివుని ఆత్మలింగాన్ని పొందాడు. సకల విద్యల్లో ఆరితేరాడు. ఎంతో గొప్పడు, శుద్ధ బ్రాహ్మణుడు నా అన్న. ఆయన ఒక చిన్న తప్పు, పరస్త్రీని కోరుకోవడం అనే తప్పు వల్ల నేల కూలిపోయాడే. ఒకవేళ నా అన్న ధర్మం పక్కన నిలబడి ధర్మ లక్షణాలను గనక కలిగి ఉంటే నేను ఈరోజు నా ఇద్దరు అన్నలతోటి ఎంతో సంతోషంగా ఉండేవాణ్ణి కదా అని కళ్ళొత్తుకుంటూ ఆ రాముణ్ణి, లక్ష్మణ్ణి, భరతుణ్ణి, శత్రుఘ్నుణ్ణి చూస్తూ నిలబడిపోయాడట. విభీషణుడు రాక్షస వంశంలో పుట్టినప్పటికీ కూడా తన ధర్మ నిరతితో, ధర్మ లక్షణాలతో ఆ పరమాత్ముడు అయిన రాముడికే స్నేహితుడు అయ్యాడు. నీవు ధర్మం పట్ల నిలబడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుందని విభీషణుడు తన జీవితం ద్వారా ఈ జగతికి చెప్పాడు.